మనం ప్రతిరోజు కూడా ఈ దసరా నవరాత్రులలో అమ్మవారి మహత్యాన్ని తెలిపే లేదా అమ్మవారి గురించి తెలియజేసే వివిధ రకాల సన్నివేశాలు, దేవి భాగవతంలో ఉన్న కథలు అన్నీ కూడా మనం ఈ రోజు నుంచి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అందులో మొదటిగా ఈరోజు మనం చూడబోయే కథ అమ్మవారి అంటే ఈ 9 రోజులు మనం దేవీ నవరాత్రులు చేయడం వల్ల మనకు కలిగే పుణ్యం లేదా అమ్మవారి పాదాలను పట్టుకోవడం వల్ల మనకు కలిగే శుభం ఏమిటో ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఆ కథ ఏమిటంటే సుశీలుడి కథ. సో ఇది దేవి భాగవతంలో ఉన్న కథ. పూర్వకాలంలో ఒకప్పుడు కోసల దేశంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. సత్యసంధుడు, శాంత స్వభావుడు, దగాలు మోసాలు తెలియనివాడు, దాన దయా ధర్మశీలుడు, అసూయ లేనివాడు. అందరూ ఇతడి గుణగణాలను మెచ్చి సుశీలుడు అని పిలిచేవారు. గుణాల్లో సంపన్నుడే కానీ ధనాలలో నిరుపేద. దానికి తోడు అధిక సంతానం. అడవికి వెళ్ళి కాయలు పళ్ళు ఏరి సాయంత్రానికి ఇంటికి తెచ్చేవాడు. అందరూ తలా ఒకటి తిని కొంచెం మంచినీళ్ళు తాగి పడుకునేవారు. పెద్దమ్మాయికి ఎలాగో కష్టపడి పెళ్లి చేశాడే గాని అల్లుడు కూతురు తన ఇంట్లోనే ఉంటున్నారు. వీరికి తోడు మనవడు ఒకడు. ఎప్పుడు ఇల్లంతా గోలగోలగా ఉండేది. మనవడు ఆకలి వేసి ఏడిస్తే కోరింది తెచ్చి ఇవ్వలేక ఊరుకోబెట్టలేక సతమతమయ్యేవాడు. ఒక రోజున ఉక్రోషం పట్టలేక పసిబిడ్డని కొట్టి ఏకాంతంలో ఎంతగానో దుఃఖించాడు. ఆ పసిబాలుడు ఎటు వెళ్ళిపోయాడో ఆచూకీ లేదు. ఇది ఇలా ఉండగా రెండవ ఆడపిల్ల పెళ్లికి ఎదిగింది. 11వ ఏడు వచ్చేసింది. అంటే ఆ రోజుల్లో 11 ఏళ్ళగా పెళ్లి చేసేవారు. అది దాటేలోగా పెళ్లి చేయకపోతే కన్యాదాన ఫలం దక్కదని మరొక కొత్త దిగులు పట్టుకుంది ఆ వైశ్యుడికి. అతి కష్టంగా ఇసోరమంటూ కాలం గడుస్తుంది. ఒక రోజున వీధి వెంట వెడుతూ ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. అతన్ని చూడగానే ఎందుకో మరి సుశీలుడికి తన గోడు చెప్పుకోవాలని అనిపించింది. వెళ్ళి నమస్కరించి అంతా వివరంగా చెప్పుకున్నాడు.
మహానుభావ, నాకేమీ అత్యాశలు లేవు. కోటాను కోట్ల రూపాయలు నాకు వద్దు. రత్నరాశులు బంగారు కాసులు కోరను. నాకు నా వాళ్లకు ఆకలి బాధ తీరితే చాలు. కనీసం రోజుకి ఒక్క పూటైనా 5,000 నోట్లోకి పెడితే చాలు. ఇంతకన్నా నేను కోరేది ఏమీ లేదు. ఈ దారిద్ర్యం తీరే ఉపాయం ఏదైనా చెప్పు. మంత్రమో తంత్రమో జపమో తపమో నోమో వ్రతమో ఏదో ఒకటి ఉపదేశించు. శక్తి మేరకు భక్తి శ్రద్ధతో చేస్తాను. తమరు వేద వేదాంతవేత్తలు, మహాతపస్వులు, మీకు చాలా విద్యలు తెలుసు. దయచేసి ఏదైనా ఒక దారి చూపించండి. ఇదిగో అని సాష్టాంగ పడుతున్నాను అని ఆ బ్రాహ్మణుడి కాళ్ళ మీద పడ్డాడు. సుశీలుడు ఇలా ప్రార్థించేసరికి ఆ బ్రాహ్మణుడికి దయ కలిగింది. వెంటనే అతడు దేవీ నవరాత్ర వ్రతం చెయ్యమని ఉపదేశించాడు. పూజన భోజన హవన పారాయణలతో శ్రద్ధగా చేయమన్నాడు. వేద పండితులను పిలవమన్నాడు. ఇంతకు మించిన వ్రతం భూగోళంలో లేదు. నీ దారిద్ర్యం తీరుతుంది. ఇది జ్ఞాన సుఖమోక్షప్రదమైన ఉత్తమ వ్రతం. తేలికగా చేయవచ్చు. శత్రునాశకము మిత్రవర్ధకమును. రాజ్యభ్రష్టుడై అడవులకు వచ్చిన రాముడు సీతను రావణాసురుడు అపహరించుకుపోగా విరహ వేదనతో వర్ష ఋతువును గడిపి శరదృతువు రాగానే ఈ నవరాత్రి వ్రతాన్ని శ్రద్ధగా చేశాడు. దాని ఫలితంగానే సీతమ్మ జాడ తెలిసింది. సేతువు నిర్మించాడు. రావణ కుంభకర్ణులను సంహరించి మళ్ళీ సీతాదేవిని అయోధ్య సామ్రాజ్యాన్ని పొందగలిగాడు. ఇంతటి దివ్యశక్తి కలిగినది వ్రతం. కాబట్టి వణిగ్వర్ర, నువ్వు కూడా చెయ్యి. నువ్వు నీ కుటుంబము సుఖ సంతోషాలను పొందుతారు అని వ్రతమహత్యాన్ని క్లుప్తంగా చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. అయితే మహానుభావ, మీరే నా గురువులు. అంబికా దివ్య మంత్రం ఉపదేశించండి. నా శక్తి మేరకు నవరాత్రి ఉత్సవాలు చేస్తాను అని సుశీలుడు ప్రాధేయపడ్డాడు. బ్రాహ్మణుడు ఉపదేశించిన మాయా బీజాక్షమైన దివ్య మంత్రాన్ని స్వీకరించి తదేక దీక్షతో జపిస్తూ శక్తి వంచన లేకుండా యథావిధిగా నవరాత్రి వ్రతం చేశాడు సుశీలుడు. క్రమం తప్పకుండా ఏటేటా చేస్తున్నాడు. 9వ సంవత్సరం నవరాత్రులు జరుపుతుండగా మహాష్టమి నాటి అర్ధరాత్రి జగదీశ్వరి ఆ సుశీలుడింటికి స్వప్నంలో సాక్షాత్కరించింది. అనేక వరాలు ప్రసాదించింది. అతన్ని ధన్యురాలను చేసింది. వ్యాస మహర్షి ఈ వ్రతాన్ని శ్రీరామచంద్రుడు చేశాడని ఆ విప్రుడు చెప్పాడు కదా, ఏ విధంగా చేశాడు, ఎందుకు చేశాడు? రాజ్యభ్రష్టుడయ్యాడని సీతను ఎవరో అపహరించారని అతడు అన్నాడు. ఆ విశేషాలన్నీ వినాలనుంది. శ్రమ అనుకోక క్లుప్తంగానైనా చెప్పి పుణ్యం కట్టుకోవా? అప్పుడు జనమేజయుడు ఇలా ప్రశ్నిస్తాడని వ్యాసుడు ముందే ఊహించినట్టున్నాడు. ఒక చిరునవ్వు విసిరి రామకథను అందుకున్నాడు.
శౌనకాది మునులారా, వ్యాసుడు చెప్పిన రామకథ ఇది, శ్రద్ధగా ఆలకించండి. దశరథుడైన మహారాజు అయోధ్య పట్టణం రాజధానిగా ప్రజా పరిపాలన సాగిస్తున్నాడు. ఇతడు సూర్యవంశపు రాజు, యజ్ఞయాగాలు చేస్తూ ధర్మబద్ధంగా రాజ్యమేలుతున్నాడు. ఆయనకి రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నలుగురు కుమారులు. కౌసల్యాసుతుడు రాముడు, కైకేయి కొడుకు భరతుడు, సుమిత్రకు కవల పిల్లలు లక్ష్మణ శత్రుఘ్నులు. ధనుర్విద్యతో సహా అన్ని విద్యలు వీళ్ళు నేర్చుకున్నారు. ఒక రోజున విశ్వామిత్రుడు వచ్చి యాగ సంరక్షణ కోసం 16 ఏళ్ల పసిబాలుడు రాముణ్ణి తన వెంట పంపించమని అడిగాడు. దశరథుడు ముందు కొంత బెట్టు చేసినా తర్వాత మెత్తబడి పంపించాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో వెళ్ళారు. దారిలో రాముడు ఒకే ఒక్క బాణంతో తాటకను సంహరించాడు, సుబాహుని సంహరించాడు, మారీచుణ్ణి ఎగరగొట్టాడు, యాగ సంరక్షణ చేశాడు. అటు నుంచి కౌశికుడితో కలిసి మిథిలా నగరానికి వెళ్ళాడు. దారిలో అహల్యకు శాప విమోచనం కలిగించాడు. శివధనుర్భంగం చేసి రాముడు సీతను వివాహం చేసుకున్నాడు. లక్ష్మణుడు ఊర్మిళను పరిణయమాడాడు. జనకుడి సోదరుడు కుశధ్వజుడు ఆయన కూతుళ్లను మాండవీ శృతకీర్తులను భరత శత్రుఘ్నులు చేపట్టారు. దశరథుడు శ్రీరాముడికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. ఏర్పాట్లన్నీ జరిగాయి. కానీ కైకేయి పాత వరాలు రెండింటిని అప్పుడు అడిగింది. భరతుడికి పట్టాభిషేకం జరగాలి, రాముడు 14 ఏళ్ళు వనవాసం చేయాలి. సీతాలక్ష్మణులతో కలిసి దండకారణ్యంలోకి వెళ్ళాడు రాముడు. పుత్ర విరహం తాళలేక దశరథుడు అసూలు బాశాడు. భరతుడు పట్టాభిషేకం తిరస్కరించాడు. పంచవటిలో రామలక్ష్మణులు శూర్పణఖకు ముక్కు చెవులు కోసేశారు. అయితే ఇక్కడ లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు చెవులు కోశాడు. ఖరాది రాక్షసులు 14,000 మంది దండెత్తి వస్తే రాముడు ఒక్కడు అనాయాసంగా సంహరించి జయలక్ష్మిని వరించాడు. రాక్షస సంహారానికి సంతోషించిన మునులంతా వీరిని దీవించారు. శూర్పణఖ లంకకు వెళ్ళి తన సోదరుడు రావణుడికి విషయమంతా విన్నవించింది. సీతాపహరణానికి ప్రోత్సహించింది. దశకంఠుడు మారీచుడు ఆశ్రమానికి వచ్చి అతడు బంగారు లేని చేసి రాముణ్ణి అడవిలోకి దూరంగా తీసుకుపోయేటట్టు పథకం వేశాడు. బంగారు లేని చూసి సీతాదేవి ముచ్చటపడింది. బంగారు లేడి తెమ్మని రాముని కోరింది. రాముడు ఏమీ ఆలోచించకుండా దాని వెంటపడ్డాడు. అది మాయలేడి, చిక్కలేదు. చివరికి రాముడు బాణం వేశాడు. ఆ మాయలేడి ప్రాణాలు వదులుతూ హా లక్ష్మణ అని బిగ్గరగా రామకంఠంతో అరిచింది. అది విన్న జానకి లక్ష్మణుని సహాయంగా వెళ్ళమంది. నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళను, రాముడికి ఏ ప్రమాదమూ జరగదు అని సౌమిత్రి చెప్పినా సీత వినిపించుకోలేదు. పైగా అతన్ని శంకించి అనుమానించి తూలనాడింది. విధిలేక లక్ష్మణుడు సీతను ఒంటరిగా వదిలి వెళ్ళాడు.
రావణుడు భిక్ష రూపంలో సీతాదేవిని సమీపించాడు. ఆమె కథ అంతా అడిగి తెలుసుకున్నాడు. నిజ రూపం చూపించాడు. నీ స్వయంవరానికి మీ తండ్రి నన్ను కూడా పిలిచాడు. అయితే రుద్రచాపానికి భయపడి నేను రాలేదు. అప్పటి నుంచి నీ మీద నాకు మనసుంది. నన్ను చేపట్టు. ఈ కష్టాలు ఏం పడతావు? నాతో వచ్చి దివ్యభోగాలు అనుభవించు. నీకు తగినవి అవే కానీ ఈ కష్టాలు కడగండ్లు కాదు. నీకు తగినవి అవే కానీ ఈ కష్టాలు కాదు. నువ్వు ఇలా వనవాసం చేస్తున్నావు తెలిసి అలనాటి నా అనురాగాన్ని మళ్ళీ స్మరించుకొని నీ కోసం వచ్చాను. నా శ్రమను సఫలం చేయి. ఈ రూపానికి ఈ ప్రసంగానికి సీతాదేవి భయకంపుత్రాలైంది. ధైర్యం కూడదీసుకొని కఠినంగా బదులు చెప్పింది. పౌలస్త్య, ఏమిటి నీకు ఈ దుర్బుద్ధి? నేనెవరనుకుంటున్నావు? జనక మహారాజు గారి కూతుర్ని, వేశ్యను కాదు. నా రాముడు వచ్చి నిన్ను చంపకముందే లంకకు పారిపో. నా కోసమని అనవసరంగా చచ్చిపోకు అంటూ సీతాదేవి తన పర్ణశాల లోపలికి అగ్నిహోత్రం సన్నిధికి వెళ్ళిపోయింది. రావణుడు వెంబడించి బలాత్కారంగా పట్టుకుని రథంలో కూర్చోబెట్టుకున్నాడు. రామా లక్ష్మణ అంటూ సీతాదేవి దారుణంగా విలపించింది. రథం ఆకాశానికి లేచింది. లంక వైపు దూసుకు పెడుతుంది. జటాయు ఎదిరించి నిహితుడయ్యాడు. సీతను తీసుకువెళ్లి రావణుడు లంకలో అశోకవనంలో కూర్చోబెట్టాడు. రాక్షస గణాన్ని కాపలాగా ఉంచాడు. మాయలేడిని చంపి తిరిగి వస్తున్న రాముడికి సౌమిత్రి ఎదురయ్యాడు. జరిగిందంతా చెప్పాడు. ఇద్దరు త్వర త్వరగా పర్ణశాలకు వచ్చారు. సీత కనిపించలేదు. అడవి అంతటా గాలించారు. బోరున విలపించారు. కొన ప్రాణంతో ఉన్న జటాయు జరిగిన సంగతంతా చెప్పాడు. ప్రాణాలు విడిచిపెట్టాడు. అతడికి అగ్ని సంస్కారం జరిపి రామలక్ష్మణులు దక్షిణ దిశగా బయలుదేరారు. కబంధుని చంపి అతడికి శాప విమోచన కల్పించాడు రాముడు. అతడి సూచనపై ఋష్యమూకానికి వెళ్లి సుగ్రీవుడితో అగ్నిసాక్షిగా స్నేహం చేశాడు. వాళ్ళని సంహరించి సుగ్రీవుని కిష్కిందకు రాజును చేశాడు. వర్షాకాలం గడిచే వరకు ప్రస్రవణ పర్వత గుహల్లో తలదాచుకున్నారు ఆ సోదరులు. సీత విరహం తట్టుకోలేక రాముడు పరిపరి విధాల ప్రతపించాడు. లక్ష్మణ, ఇప్పటికీ కైకేయి కోరిక తీరిందయ్యా. కళ్ళు చలబడి ఉంటాయి. జానకి జాడ తెలియకపోతే నేను జీవించను. సీత లేకుండా తిరిగి అయోధ్యకు వెళ్ళలేను. చేతికి అందిన రాజ్యం జారిపోయింది. వనవాసం ప్రాప్తించింది. తండ్రి మరణించాడు. సీతాపహరణ జరిగింది. ఇన్ని చేసి ఇంతగా నన్ను ఏడిపించుకుంటున్న ఆ దుష్టదైవం ఇక ముందు ఇంకేం చేస్తాడు? భవిష్యత్తు దుర్భేద్యం కదా. మనకి ఏ కష్టాలు రాసిపెట్టి ఉన్నాయో. సూర్యవంశంలో పుట్టి రాజపుత్రులమై ఉండి ఇలా అడవిలో పడి మనం బాధపడుతున్నాం. రాజభోగాలు అన్ని విడిచిపెట్టి నువ్వు నా వెంట వచ్చేసావు. నీ తలరాత అలా ఉంది. ఏం చేస్తాం? ఈ అన్ని దుఃఖాలు దిగమింగుకో.
తమ్ముడు, మన వంశంలో నా అంతటి దురదృష్టవంతుడు, దుఃఖభాజనుడు మరొకటి గతంలో కూడా లేడు, భవిష్యత్తులో ఉండబోడు. ఏమి చేయడానికి దారి కనపడడం లేదు. ఈ దుఃఖసాగరం నుంచి బయటపడడానికి తరుణోపాయం కనిపించడం లేదు. నువ్వు తప్ప నాకు మరో సహాయకుడున్నవాడు లేడు. ఎవరిని ఏమని ఏం ప్రయోజనం? నా తలరాత ఇలా ఉంది అంతే. నన్ను వివాహం చేసుకుని సీతాదేవి కష్టాల పాలైంది. లంకేశుడి ఇంట్లో ఎంతగా విలపిస్తుందో ఏమో. పరమ పతివ్రత సుశీల రావణికి లొంగదు కాక లొంగదు. అతడు బలాత్కారం చేస్తే ప్రాణాలైన వదిలేసింది తప్ప స్వైరంలా ప్రవర్తించదు, అతడికి లొంగదు. జానకి మరణిస్తే నేను మరణిస్తాను. ఈ ప్రాణాలతో ఈ శరీరంతో నాకేమీ పని లేదు. రాముడు ఇలా విలపిస్తుంటే లక్ష్మణుడికి దుఃఖం ముంచుకు వచ్చింది. అయినా నిబ్బరించుకుని అన్నగారిని ఓదార్చాడు. అగ్రజ, ఏమిటి బెలతనం? నీ వంటి మహావీరులు ఇలా నీరు కారిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకో. ఆ రాక్షసాదముడు రావణుని సంహరించి సీతాదేవిని నేను తీసుకువస్తాను, అధైర్యపడకు. నీ వంటి ధీరులు ఆపదల్లోనూ సంపదల్లోనూ ఒకే రీతిగా నిశ్చలంగా ఉండాలే కానీ సామాన్యులాగా చలించకపోతే ఎలా? సంయోగ వియోగాలు దైవాధీనాలు తప్ప మన చేతుల్లో ఏమీ ఉండవు. దుఃఖపడి ప్రయోజనం ఏమిటి? ప్రస్తుతం మనకి రోజులు బాగాలేవు. అందుకని రాజ్యహాని, వనవాసం, సీతాపహరణాలతో కష్టాల పాలయ్యాం. మంచి రోజులు వస్తాయి, అప్పుడు అన్నీ మనకు అనుకూలంగా పరిణమిస్తాయి. కష్టయోగం ఎలా తప్పించుకోలేకపోతున్నామో అలాగే సుఖయోగము తప్పించుకోలేము. ఆ రోజులు మళ్ళీ వస్తాయి. సీతాదేవి లభించి తీరుతుంది. దుఃఖపడకు, కొంచెం ఓపిక పట్టు. సుగ్రీవుడి వానర సైన్యం దశ దిశలకు వెడుతోంది. సీతమ్మ జాడ తెలుసుకువచ్చి మనకు చెబుతారు. అప్పుడు నేనే స్వయంగా వెళ్ళి ఆ రాక్షసుని చంపి సీతాదేవిని తీసుకువస్తాను. లేదా భరతున్నో జనక మహారాజునో ససైన్యంగా రమ్మని రావణుని మీదకు దండెత్తి సంహరించి జానకీదేవిని తెస్తాం. మన వంశంలో రఘు మహారాజు కేవలం ఒకే ఒక్క రథంతో బయలుదేరి దశ దిశలు జయించాడు. అలాంటి వంశంలో జన్మించిన నీవు ఏమిటిలా డీలా పడిపోతున్నావు? నేను ఒక్కనే సకల సురాసురులను జయించగలను. అటువంటిది అసహాయసురుడిగా ఉండి ఒక్క దుష్ట రావణు సంహరించలేవా? రఘురామ, సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత దుఃఖం చక్రనిమి క్రమంలో వస్తూ ఉంటాయి. అంతేగాని ఏ ఒకటో కలకాలం ఉండిపోదు. అయితే కష్టాల్లో సుఖాలు వచ్చినప్పుడు మనోధైర్యాన్ని పోగొట్టుకుంటే ఇక ఆ మనిషి శోకసాగరంలో మునిగిపోతాడే తప్ప ఎప్పుడూ సుఖపడలేడు. ఆ మాట మర్చిపోకు. ఇంద్రుడంతటి వాడికే సింహాసనం పోయింది. నహుషుడు అధిష్ఠించాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి కొన్ని సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేశాడు. సుఖాలకు కన్నుగాక మనుషులను అవమానించి శచీదేవిని కాంక్షించి సర్వభ్రష్టుడయ్యాడు. శాపాలకు గురి అయ్యాడు. అందుచేత కష్టాలకు దుఃఖపడకూడదు, గట్టెక్కే ఉద్యమం చేయాలి. అన్నయ్య, నువ్వు అన్నీ తెలిసిన వాడు, జగదేక వీరుడివి, నీకు నేను చెప్పాలా? ఇలా దుఃఖించడం ఎంత మాత్రము సమంజసంగా లేదు. ధైర్యం తెచ్చుకో, దుఃఖాన్ని పిరికితనాన్ని మనసు నుంచి దులిపేసుకో. ఈ లక్ష్మణ ప్రబోధంతో రాముడు శోకించి తేరుకున్నాడు, ధైర్యం కూడగట్టుకున్నాడు, మామూలు మనిషి అయ్యాడు.
సరిగ్గా అదే సమయానికి నారదుడు తన మహతి వీణపై బృహద్రథ సామను పలికించుకుంటూ ఆకాశం నుంచి దిగివచ్చాడు. రాముడు లేచి నిలబడి స్వాగత సత్కార్యాలు జరిపాడు. అర్ఘపాద్యాదులు ఇచ్చి పూజించాడు. శిలావేదికపై కూర్చోబెట్టాడు. చేతులు కట్టుకొని చెంత నిలబెట్టాడు. ఇద్దరినీ కూర్చోమన్నాడు. నారదుడు కుశల ప్రశ్నలు వేశాడు. రఘువర, సురలోకంలో విన్నాను, పరమసాధ్వి సీతాదేవిని రావణాసురుడు అపహరించుకొని వెళ్ళాడట కదా. మూర్ఖుడు తనకు మరణమని తెలుసుకోలేక అపహరించాడు. రామా, అసలు నువ్వు జన్మించిందే రావణ సంహారం కోసం. ఇందుకే సీతాపహరణం జరిగింది. పూర్వజన్మలో వైదేహి ఒక మునికన్య, గొప్ప తపస్విని. రావణుడు కామాంధుడై అప్పుడు ఆమెను వాంఛించాడు. నాకు భార్యవు కమ్మని నిరోధించాడు. జుట్టు పట్టుకున్నాడు. తపస్వినికి కోపం వచ్చింది. రావణ స్పర్శతో కలుషితమైన శరీరానికి అగ్నికి ఆహుతి చేయాలని నిశ్చయించుకుని రావణుని శపించింది. దుర్మార్గుడా, నీ నాశనం కోసం నేను మళ్ళీ పుడతాను, అయోనిజగా జన్మిస్తాను అంటూ అగ్నిలో దూకేసింది. అదిగో ఆ తపస్విని సీతగా జన్మించింది. రమాంశ సంభూత ఒళ్ళు మరిచి సర్పాన్ని దండగా వేసుకున్నట్టు రావణుడు వంశనాశనం కోసం సీతాదేవిని అపహరించాడు. మరో రహస్యం విను. నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తివి, చావు పుట్టుక లేనివాడివి. అయితేనేమి, దేవతల ప్రార్థన మన్నించి రావణ వధ కోసం రఘురాముడిగా అవతరించావు. మానవ జన్మ ఎత్తేవు కాబట్టి మానవుడిగా విలిపిస్తున్నావు. అంతే, ధైర్యం వహించు. అక్కడ లంకలో సీతాదేవి రేయింబవులు నిన్నే ధ్యానిస్తూ నీ రాక కోసం ఆశగా ఎదురు చూస్తుంది. ధర్మపరురాలే సాధ్వీ నియమాలను పాటిస్తూ నీ కోసం విలపిస్తుంది. ఇదంతా దేవతల కోసం జరుగుతుంది కనుక దేవేంద్రుడు స్వయంగా కామధేను పాలన బంగారు గిన్నెలో సీతాదేవికి పంపించాడు. ఆ అమృతాన్ని జానకి మాత స్వీకరించింది. ఇక ఆకలి తప్పిక బాధ లేదు. నేను వెళ్ళి చూసి మరీ వచ్చాను. అది అలా ఉంచు. రావణాసురుడు సామాన్యుడు కాడు, మహాబలశాలి, పరగర్వితుడు. అతన్ని సంహరించేందుకు నేను ఒక ఉపాయం చెప్తాను, ఆలకించు. ఇదిగో ఆశ్వయుజ మాసం వచ్చింది, శరదృతు ప్రారంభం. ఇప్పుడే ఆరంభించి దేవి నవరాత్ర వ్రతం శ్రద్ధగా చేయి. ఉపవాస దీక్షతో నిర్వహించు. జపాలు హోమాలు జరిపించు. జగన్మాతకు జంతుబలి, ఇది కామ్యార్చన, కోరిక సిద్ధిస్తాయి. దశాంశం హవనం చేయి. ఈ వ్రతాన్ని పూర్వకాలంలో త్రిమూర్తులు దేవేంద్రులు చేసి అమోఘ వరాలను పొందారు. భృగు, వశిష్ఠ, బృహస్పతి, విశ్వామిత్రాదులు అందరూ ఈ వ్రతం చేసిన వారే, సిద్ధులు పొందిన వారే. కష్టాల్లో ఉన్నవారు తప్పనిసరిగా చేయవలసిన వ్రతం ఇది. అందుచేత రావణ వధ కోసం నువ్వు ఈ వ్రతాన్ని చేసి తీరాలి. వృత్తాసుని సంహరించడానికి వెళుతూ ఇంద్రుడు చేశాడు. త్రిపురాసుని సంహరించే వల్ల శివుడు చేశాడు. మధుకైటవ సంహారం కోసం విష్ణువు చేశాడు. అందుచేత విద్యుక్తంగా నువ్వు చేయి, తేలికగా విజయం పొందుతావు. నారద, ఎవరు ఈ దేవి? ఆవిడ ప్రభావం ఏమిటి? ఆవిడ జనప్రకారం ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఈ పేరేమిటి? ఇవన్నీ సమగ్రంగా నాకు కొంచెం వివరంగా వివరించు అన్నాడు దేవర్షి. రామా, ఈ దేవి ఆది పరాశక్తి, సనాతని, సర్వకామద, పూజించిన వారి దుఃఖాలను చిటికలో తొలగిస్తుంది. చరాచర జగత్తంతటికీ ఆది కారణం, త్రిమూర్తులకు అధిదేవత. ఆమె అనుగ్రహం, ఆమె శక్తి లేకుండా బ్రహ్మాది దేవతలు స్పందించనైనా స్పందించలేరు.
విష్ణుమూర్తిలో పాలనా శక్తి ఈమె, మా తండ్రిలో సృజన శక్తి ఈమె, రుద్రుల్లో సంహార శక్తి ఈమె. ఈ సృష్టిలో ఏ చిన్న వస్తువైనా సరే అది ఆవిడ శక్తియే, ఆవిడ ఉత్పత్తియే. ఈ త్రిమూర్తులు, ఈ సూర్యచంద్రాదులు, భూగోళం ఇవి ఏమీ లేనప్పుడు కూడా ఈ మహాదేవి పూర్ణ ప్రకృతిగా పరాత్పరుల్లో కలిసి విహరిస్తూ ఉంది. నిర్గుణ స్వరూప తాను సగుణ స్వరూపగా మారి ముల్లోకాలు సృష్టిస్తుంది. బ్రహ్మాదులు సృష్టించి వారికి తన శక్తులను ప్రసాదించి లోక సృష్టిని నిర్వహింపజేస్తుంది. ఆ పరాశక్తిని తెలుసుకుంటే జన్మ సంసార బంధాల నుంచి ముక్తి లభిస్తుంది. ఆవిడ పర విద్య, వేదాధ్య, వేదకారిణి. బ్రహ్మాది దేవతలు ఆవిడ గుణాలను, పనులను తెలుసుకొని అసంఖ్యాకంగా దివ్యనామాలు కల్పించారు. అకారం మొదలు షకారం వరకు ఉన్న అచ్చులను, హల్లులను, గుణింతాలను కలుపుకుంటే విడితే ఎన్ని పదాలు తయారవుతాయో అన్ని నామధేయాలు ఉన్నాయి ఆ మహాతల్లికి. రఘువర, క్లుప్తంగా పూజా విధానం చెప్తున్నాను తెలుసుకో. సమతలంలో పీఠం వేసి జగదంబికను ప్రతిష్ఠించాలి. 9 నాళ్ళు ఉపవాసం ఉండాలి. నేనే పురోహితుడిగా దగ్గరుండి జరిపిస్తాను. దేవకార్యం కోసం ఈ పాటి సాయం చేయాలని ఉత్సాహంగా ఉంది. జనమేజయ, నారదుడే పూడుకున్నాక ఇక లోటే ఉంది. రాముడు ఉత్సాహంగా నవరాత్రి వ్రతం చేశాడు. పీఠం పెట్టి జగన్మాతను ప్రతిష్ఠించాడు. హోమము, మంత్రజపము, బలిదానము జరిగాయి. ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధతో నిత్యార్చన జరుపుతున్నాడు. అష్టమి నాటి రాత్రి స్వప్నంలో జగదంబిక దర్శనం అనుగ్రహించింది. సింహారూఢై గిరిశృంగపై నిలబడి మేఘ గంభీర కంఠంతో జగదీశ్వరి పలికింది. మహావీర రఘురామ, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను. కావలసిన వరం కోరుకో, ఇస్తాను. నువ్వు నారాయణ అంశ సంభూతుడివి. రావణ వధ కోసం దేవతల కోరిక మీద మానవుడిగా జన్మించావు. పూర్వకాలంలో మత్స్యాది అవతారాలు ధరించి దుష్ట శిక్షణ చేశావు, శిష్ట రక్షణ చేశావు. వేదాలను రక్షించింది నువ్వే. కచ్చపు రూపం ధరించి మందర పర్వతాన్ని ఎత్తావు. వరాహ రూపం ధరించి మేదిని కోరపై నిలబెట్టావు. నరసింహ అవతారం ధరించి హిరణ్యకశిపుని చీల్చి చెండాడావు. ప్రహ్లాదుని కాపాడావు. వామనావతారంలో బలిచక్రవర్తిని కిగురించి త్రివిక్రముడిగా విజృంభించావు. పరశురాముడిగా క్షత్రులను జయించి భూమి అంతటిని కశ్యపుడికి దారపోశావు. ఇప్పుడు దశరథరాముడిగా జన్మించావు. రావణ పీడితులైన దేవతలను ప్రార్థిస్తే ఈ అవతారం ధరించావు. దేవాంశ సంభూతులైన కపీశ్వరులు నీకు ఈ మహాకార్యంలో సహాయపడతారు. వారికి నా శక్తాంశం ఉంటుంది. ఆదిశేషుడు లక్ష్మణుడిగా అవతరించాడు. అతడు ఇంద్రజిత్తుని సంహరించడం కోసమే జన్మించాడు. రామా, నీకు జయం కలుగుతుంది. పాపిష్టి రావణుని సంహరించి సుఖంగా రాజ్యపాలన సాగించు. 11,000 సంవత్సరాల పాటు నీ పాలన నడుస్తుంది. అప్పుడు తిరిగి వైకుంఠానికి విడుదువు గాని. జనమేజయ, ఈ మాటలు చెప్పిన సింహవాహన అదృశ్యమైంది. రావణుడు సంతుష్టుడంత రంగుడై వ్రతాన్ని దీక్షతో పూర్తి చేశాడు. దానాలు, అన్న సంతర్పణలు యథాశక్తి నిర్వహించాడు. విజయదశమి నాడు వానసేనతో లంకాపట్టణంపైకి దండయాత్ర సాగించాడు. సేతుబంధనం చేసి లంకలో ప్రవేశించి రావణుని సంహరించాడు. లోకంలో ఎన్నో పురాణాలు ఉన్నాయి. అవి ఏవి దేవీ భాగవతానికి సాటి రావు. ఇది శ్రోతలకు విశేష ఫలదం, భుక్తి ముక్తి ప్రదం.
సో ఇది మనకి ఈ అమ్మవారి వ్రతాన్ని నిష్టగా ఈ 9 రోజులు ఆచరించడం వలన మనకు కలిగే ఫలితం. కాబట్టి మనం అందరం కూడా అమ్మవారి దయకు కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ప్రతిరోజు కూడా ఇలా ఏదో ఒక విశేషం మనం దేవి భాగవతం నుంచి తెలుసుకుంటూ ఉందాం. Thank you.